Hi friends, welcome back to our channel Today tomato rate. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఈరోజు డేట్ వచ్చేసి రెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మన బెంగళూరు నుంచి అయితే మూడు వెహికల్స్ అయితే వెళ్ళాయి. ఇంకా ధరలు చూసుకుంటే ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ నుంచి కాయలు అనేది ఎక్కువ వస్తున్నాయి. అక్కడ వర్షాలు పడటం వల్ల క్వాలిటీ తక్కువగా వస్తున్నాయి. మొత్తం పగిలిపోయిన కాయలు, వర్షంలో తడిసిన కాయలు వస్తున్నాయి. ఇంకా ధరలు చూసుకుంటే ఈరోజు వచ్చేసి నాటుకాయల్లో మూడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్ ధర. హైబ్రిడ్లో మూడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయలు టాప్ ధర, ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంకా ఈ క్వాలిటీ లేని కాయలు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు అట్లా పడుతున్నాయి వర్షానికి తడిసి వచ్చిన కాయలు. ఇంకా బెంగళూరు నుంచి వచ్చిన కాయలు వచ్చేసి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై అనేది పడుతుంది నాటుకాయల్లో టాప్ ధర. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.